శ్రీ రమణ భాషణములు. భక్తురాలు: సంసారంలో ఉండి కూడా నేను ఆధ్యాత్మిక సాధన అభ్యసించవచ్చునా? మహర్షి: ఆ తప్పకుండా, అలాగే చేయాలి కదా. భక్తురాలు: సంసారం ఆటంకం కాదా? శాస్త్రాలన్నీ త్యాగాన్ని చెప్తున్నాయి కదా. మహర్షి: సంసారమున్నది నీ మనస్సులో. తాను ప్రపంచాన్నని ప్రపంచం ఘోషించటం లేదు. అది సదా ఉందా? ఉంటే నీ నిద్రలో కూడా ఉండాలి కదా. నిద్రలో అది లేదు కనుక అది అశాశ్వతము, అది నిస్సారము గనుక ఆత్మ దాన్ని అణచివేస్తుంది. ఆత్మ యొక్కటే శాశ్వతము. అనాత్మను ఆత్మగా భావించకపోవడమే త్యాగము. అజ్ఞానం పోగానే అనాత్మ నష్టమవుతుంది. అదే నిజమైన త్యాగము. భక్తురాలు: అట్లా అయితే చిన్నతనంలో తమరెందుకు ఇల్లు విడిచి వచ్చారు? మహర్షి: అది నా ప్రారబ్ధం. ఈ జన్మలో ప్రతి వాని జీవితం వాని వాని ప్రారబ్ధం నిశ్చయిస్తుంది. నా ప్రారబ్ధం అలా ఉంది, నీ ప్రారబ్ధం మరొక విధం. భక్తురాలు: నేను కూడా సన్యసించవచ్చా? మహర్షి: అదే నీ ప్రారబ్ధమయ్యుంటే ఈ ప్రశ్నే రాదు. భక్తురాలు: అయితే నేను సంసారంలో ఉండి ఆధ్యాత్మిక సాధన చేయవలనన్నమాట. సరే, నాకీ జీవితంలోనే ఆత్మలబ్ధి అవుతుందా? మహర్షి: దీనికి జవాబు ముందే చెప్పాను. నీవెప్పుడూ ఆత్మవే. శ్రద్ధతోడి సాధన వృధా పోదు. సత్ఫలితాలు తప్పక వస్తాయి. భక్తురాలు: మహర్షి కరుణతో నాపై అనుగ్రహం ప్రసరింపచేస్తారా? మహర్షి చిరునవ్వుతో నమస్కారాలతో ఆశీస్సులతో సంవాదం ముగిసింది. ఆమె వెంటనే వెళ్ళిపోయింది.